కీర్తిశేషులు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి వేడుకలు gajuwaka convener doctor karanam reddy narasing rao ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు మాజీ శాసనసభ్యులు శ్రీ విష్ణుకుమార్ రాజు, జిల్లా అధ్యక్షులు మేడపాటి రవీంద్రారెడ్డి పాల్గొని BJP జెండాను ఎగురవేశారు. శ్రీకృష్ణదేవరాయ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని కళాకారులు, రంగస్థల నటులు, నంది అవార్డు గ్రహీత ఏఎల్ నాయుడు, డాన్స్ మాస్టర్ మరియు సినీ దర్శకులు వెంకట్ను శాలువాతో, పూలమాలలతో సన్మానించారు. అనంతరం కళాకారులకు మోదీ కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో BJP నాయకులు, కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి కార్యక్రమంకి gajuwaka యూనిట్ భారతీయ జనతా పార్టీ మన కేఎన్ఆర్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ముందుగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ వారికి నివాళులు అర్పించడం జరిగింది. అట్లాగే ఇప్పుడు ప్రస్తుతము జరుగుతున్న రాజకీయాలు ఏ విధంగా రాజకీయాలు జరుగుతున్నాయో కళాకారులకి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూస్తే కొడాలి నాని గారు చేస్తున్న వ్యాఖ్యలు ఒక హిందూ దేవాలయాలపైన కాకుండా హిందూ మత సాంప్రదాయాల్ని కూడా కామెంట్ చేయటము, అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పేరు, అట్లాగే యూపీ ముఖ్యమంత్రి గారు ఆదిత్యనాథ్ గారి పేరు చెప్పినా కూడా ఆయన కొంత విపరీతమైన అర్థం వచ్చేట్టుగా వారు మాట్లాడటం అనేది దురదృష్టకరము. దానికి మేము పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మేము నిరసనలు వ్యక్తం చేసి మా యొక్క వ్యతిరేకత ఈ వెంటనే ఈ కొడాలి నాని గారిని బర్తరఫ్ చేయాలి అనే ఉద్దేశంతో మేము డిమాండ్ చేయటం జరిగింది. కానీ ఇప్పటి వరకు అటువంటి చర్యలు తీసుకుంటున్నట్టుగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి రావటం లేదు. కానీ ముఖ్యమంత్రి ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో సజావుగా సాగిపోతున్న పరిస్థితుల్లో, అంటే మతాలు మధ్య ఎప్పుడూ ఆంధ్ర రాష్ట్రంలో గొడవలు లేవు. కానీ ఒక గొడవలు క్రియేట్ చేసి ఒక హిందువుల మీద వైఎస్ఆర్సీపీ వ్యతిరేక భావము వచ్చేటట్టుగా ప్రవర్తిస్తున్నది కొడాలి నాని గారు. మరి ఎందుకు చేస్తున్నారా అనేది ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కేవలము వ్యక్తిగతమైన స్వార్థంతో, లేకపోతే వైఎస్ఆర్సీపీని కుట్రపూరితమైన రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీని బద్నాం చేయటం గురించి చేస్తున్నారా అని చెప్పి మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేయవలసిన అవసరం ఉంది ముఖ్యమంత్రి గారు. అట్లాగే వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా. ఎందుకంటే కొడాలి నాని గారు ఒక సామాన్యమైన వ్యక్తి కాదు, ఆయన ఒక క్యాబినెట్లో మంత్రి. ఒక మంత్రి మాట్లాడినప్పుడు ఆ క్యాబినెట్ అంతా కూడా దానికి రెస్పాన్సిబిలిటీ తీసు కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కొడాలి నాని గారిని, ఆ మంత్రివర్యుల్ని ఆయన్ని ఈ మీ క్యాబినెట్ నుంచి తొలగించవలసిందిగా మా డిమాండ్ మళ్ళీ రీఇటరేట్ చేస్తున్నాము. తప్పనిసరిగా అలా చేస్తేనే కానీ హిందువుల పైన ఆయన మాట్లాడిన మాటలు ఈ విధంగా చాలా మంచిగా లేవు. కాబట్టి మీరు అది చేస్తే మీకు హిందువుల పైన గౌరవం ఉంది అనేది ఒక్కసారి నిరూపించుకోవటానికి మీకు అవకాశము వస్తుంది.
ఈరోజు gajuwaka నియోజకవర్గంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ శాసనసభ్యులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారు ముఖ్య అతిథిగా పాల్గొని, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు రవీందర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ కరోనా కాలంలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో కళాకారులను గుర్తించి మా పార్టీ ఆదేశాల మేరకు వారికి ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో మోదీ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు పండిత్ దీన్ దయాళ్ ఉప ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా మరి ఆయన చిత్రపటానికి ముఖ్య అతిథులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారి చేతుల మీదుగా పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన యొక్క మరి స్మృతులను ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు మా రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ శాసనసభ్యులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు రవీంద్ర రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.